బృందావనం సమీపంలో తాళవనం అనే వనం ఒకటి ఉండేది. అక్కడ చాలా తాటి చెట్లు ఉండేవి. ఆ వనంలో ఒక చెరువు పక్కన ఒక అందమైన ప్రదేశంలో ధేనుకాసురుడు అనే రాక్షసుడు ఒక గాడిద రూపంలో తిరుగుతూ ఉండేవాడు. ఎవరైనా ఆ చెట్ల పళ్ళు తీసుకోవడానికి వస్తే వారిపై దాడి చేసేవాడు. వాడి బాధ పడలేక ఆ గ్రామంలో వారంతా ఆ ధేనుకాసురుడి గురించి కృష్ణుడికి చెప్పారు. అప్పుడు కృష్ణుడు బలరాముడు వారితో, భయపడకండి, ఆ అసురుడికి మేము సరైన బుద్ధి చెప్తాము అని చెప్పి ఆ తాళవనానికి వెళ్లారు. వారిని చూసి ఆ అసురుడు ఒక్కసారిగా దాడి చేశాడు. ఆ అసురుడి ధాటికి ఆ ప్రదేశమంతా కంపించిపోయింది. బలరాముడు, నేను ఈ అసురుడి పని పడతాను అని కృష్ణుడికి చెప్పాడు. కృష్ణుడు పక్కన నించుని నవ్వుతూ చూస్తుండగా బలరాముడు ఆ అసురుడి కాళ్ళు పట్టి గిరగిరా తిప్పి ఒక పెద్ద తాటి చెట్టుపై పడవేశాడు. అక్కడి నుంచి కిందకి పడి ఆ ధేనుకాసురుడు మరణించాడు. ఈ విషయం తెలుసుకున్న ఆ గ్రామవాసులు ఎంతో సంతోషించి కృష్ణుడికి బలరాముడికి తమ కృతజ్ఞతలు తెలిపారు. అప్పటి నుంచి ఆ గ్రామవాసులు ఆ తాళవనంలో స్వేచ్ఛగా తిరిగేవారు. ఈ కథలోని నీతి: ధేనుకాసురుడు దురాశతో అందరికీ చెందవలసిన తాళవనాన్ని తన బలంతో ఎవరికీ చెందకుండా చేశాడు. అందువల్ల అతడు సంహరించబడ్డాడు. దురాశ ఎప్పుడూ మన పతనానికి దారి తీస్తుంది. కనుక మనం ఎప్పుడూ దురాశ పడకుండా సద్బుద్ధితో మెలగాలి.